నమస్తే. పాకిస్తాన్ అసలు స్వరూపం, అక్కడున్నటువంటి ప్రజాస్వామ్యం లేకపోతే విలువలు ఇత్యాది విషయాలన్నింటికీ దర్పణం పట్టే ఒక చిన్న ఆర్టికల్ ఇది. మరో వారం రోజుల్లో అక్కడ ఆ దేశంలో ఎన్నికలు. ఆరు నెలలుగా జైల్లో ఉన్న మాజీ ప్రధాని, అవినీతి ఆరోపణలతో కటకటాల వెనుక ఉన్న ఆయనపై రెండు రోజుల్లో మరో రెండు కేసుల్లో వేర్వేరుగా ఒక దాంట్లో పదేళ్లు, మరో దాంట్లో పద్నాలుగేళ్లు శిక్షలు. కనీసం మరో పదేళ్ల పాటు ప్రభుత్వ హోదా ఏదీ కూడా నిర్వహించనివ్వని నిషేధం, పార్టీ ఎన్నికల చిహ్నానికి కూడా తిరస్కరణ. మాజీ ప్రధాని గారి పార్టీ వైపు మొగ్గకుండా యువతరానికి హితోపదేశాల ఊదరగొడుతున్నటువంటి ఆర్మీ చీఫ్. ఇలాంటి నాటకీయ పరిణామాలు ఒక్క పాకిస్తాన్లోనే సాధ్యం. గతంలోనూ ఈ దేశంలో మాజీ ప్రధానులు పలువురు ఇలానే న్యాయ విచారణలు, జైలు శిక్షలు ఎదుర్కోవాల్సి రావడం గమనార్హం. నమ్మలేని ఈ న్యాయ విచారణల ద్వారా నేతల్ని బరిలో లేకుండా చేసే సిగ్గుమాలిన రాజకీయం, దుస్సంప్రదాయం పాకిస్తాన్లో దీర్ఘకాలంగా ఉన్నది. దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల డాలర్ల అప్పులో కూరుకుపోయి ఏటా ఆహార ధరలు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మేర పెరుగుతూ ఆసియాలోనే అత్యధిక ద్రవ్యోల్బణంతో సామాన్యులు సమరం చేస్తున్నటువంటి పొరుగు దేశానికి ఇది ఏ రకంగానూ మేలు కాదు. దేశ రహస్య పత్రాలను లీక్ చేశారనే కేసులో జనవరి ఇరవై మూడున కోర్టు ఇమ్రాన్కు పదేళ్ల జైలు శిక్ష ప్రకటిస్తే, ఆ మర్నాడే ప్రభుత్వ కానుకల అక్రమ విక్రయం తోషాఖానా కేసులో ఆయనకు ఆయన భార్యకు చెరో పద్నాలుగేండ్ల కారాగారవాస శిక్ష వేసింది. నూట యాభై కోట్ల రూపాయల జుర్మానా చెల్లించాల్సిందిగా ఆదేశించింది. ఏమైనా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ప్రత్యర్థుల చేతిలో పదవీచ్యుతుడైనటువంటి ఇమ్రాన్ ఇప్పటికే అవినీతి ఆరోపణలపై మూడేళ్ల జైలు శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. ఎన్నికలు అతి దగ్గరలో ఉండగా ఈ తీర్పులు, శిక్షల ప్రకటన యాదృచ్ఛికమని అనుకోలేము. ఇప్పటికే పదేళ్ల పాటు అన్ని రకాల ప్రభుత్వ పదవులకు తమ నేతను అనర్హుణ్ణి చేసినటువంటి శక్తులు ఆయన భవిష్యత్తు రాజకీయ కార్యాచరణకు బ్రేకులు వేయదలిచారని చెప్పి ఇమ్రాన్ సారథ్యంలోని పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పీటీఐ ఆరోపిస్తోంది. తాజాగా శిక్షలు పడ్డ రెండు కేసుల్లోనూ తమ వకీళ్లు పాకిస్తాన్ హైకోర్టుకు అప్పీల్ చేశాక కథ కొత్త మలుపులు తిరగవచ్చనేది ఆ పార్టీ ఆశ. రావల్పిండిలోని అడియాలా జైలులో నైన్ బై ఎలెవెన్ అడుగుల పరిమాణంలోని చిన్న జైలు గదిలో గడిచిన ఆగస్టు నుంచి గడుపుతూ హింసాకాండ నుంచి తీవ్రవాదం దాకా సుమారుగా నూట ఎనభైకి పైగా ఆరోపణల్ని ఎదుర్కొంటూ ఉన్నారు డెబ్బై ఒకటేళ్ల ఇమ్రాన్. కేసులు, కోర్టులు, శిక్షలతో సంబంధం లేకుండా ఆయనకు ఇప్పటికీ ప్రజాదరణ మెండుగా ఉందనేది మరో అంశం. ఎన్నికల చిహ్నమైన క్రికెట్ బ్యాట్ను సైతం ఈ అంతర్జాతీయ క్రికెటర్ పార్టీకి దూరం చేశారు. ఎదురుదెబ్బ తగిలినా జనంలో ఆయన పట్ల సానుభూతి, సానుకూలత ఆ పార్టీ అభ్యర్థులకు కాస్తంత సాంత్వన. వారు గెలిచిన ఇండిపెండెంట్ల కిందే లెక్క. అసలు చిక్కంతా ఇతర ప్రధాన రాజకీయ పార్టీలతో కలిసి సైనిక వ్యవస్థ ఆడుతున్న అధికార క్రీడతోనే. తెర వెనుక చక్రం తిప్పే పాకిస్తాన్ సైన్యం కొన్ని నెలలుగా వేలాది పార్టీ కార్యకర్తల్ని అరెస్టు చేసింది. సుదీర్ఘ విచారణల దెబ్బతో డజన్ల కొద్దీ పార్టీ నేతలు రాజీనామాలు చేశారు. ప్రధాన స్రవంతి మీడియాలో ఇమ్రాన్ పేరును కూడా నిషేధించారు. ఇమ్రాన్ ప్రత్యర్థులకు కలిసొచ్చేలా నియోజకవర్గాల సరిహద్దుల్ని తిరగరాశారు. చివరకు ఆయన నామినేషన్ పత్రాలను తిరస్కరించారు. మాజీ ప్రధాని డెబ్బై ఒకటేళ్ల నవాజ్ షరీఫ్కు మాత్రం తెరవెనుక అండ పుష్కలంగా ఉంది. అచ్చం ఇమ్రాన్లానే అవినీతి ఆరోపణలతో రెండు వేల పదిహేడులో ఆయన పదవీచ్యుతుడయ్యారు. పదేళ్ల జైలు శిక్ష పడింది. కానీ వైద్య చికిత్సకంటూ రెండు వేల పద్దెనిమిదిలో బెయిల్ మీద లండన్ వెళ్ళినటువంటి ఆయన తప్పించుకుని ప్రవాసంలో కాందిశీకుడుగా గడిపారు. చివరకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన పాక్కు తిరిగి వచ్చారు. వస్తూనే జైలు శిక్ష రద్దయింది. రాజకీయాల నుంచి జీవితకాల నిషేధము ఎత్తివేశారు. నాలుగోసారి ప్రధాని పీఠానికై పోటీ చేస్తున్నటువంటి ఆయనకు గతంలో మూడుసార్లు ఆయన్ను గద్దె దింపిన సైన్యమే మళ్లీ సాయంగా నిలవడం పాక్ రాజకీయ వైచిత్రికి తార్కాణం. ఇవన్నీ చూశాకే ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ఉండవని చెప్పి విశ్లేషకులు తీర్మానించేశారు. పాక్ ఓటర్లలో నలభై శాతం మంది నిరక్షరాస్యులే. అయితేనేం ప్రజానీకానికి సైతం ఎన్నికల ప్రక్రియపై భ్రమలు ఎంతగా తొలగిపోయాయి అంటే బరిలో మిగిలినటువంటి పార్టీల ప్రచారానికి సైతం స్పందన అంతంత మాత్రమే. అయితే ఇమ్రాన్కు కోర్టు శిక్షలతో పాక్లో రాజకీయంగా చీలిక పెరగవచ్చు, అస్థిరత హెచ్చి ప్రజాస్వామ్య ప్రక్రియకే ప్రమాదం రావచ్చు. రేపు ఫలితాలు వెలువడిన తర్వాత దేశంలో సుస్థిరత నెలకొనే అవకాశాలు అత్యల్పం. పాక్ అధికార వ్యవస్థపై సైనిక యంత్రాంగపు క్రీనీడ విస్తరించి ప్రజాస్వామ్య రాజకీయ ప్రక్రియను పూర్తిగా బలహీనపరిచింది. సైనిక అధికారులు తమ పరిధిలోకి ఏమాత్రం రాని రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ నుంచి మతము, విదేశాంగ విధానము దాకా విద్యార్థులతో ముచ్చటిస్తూ ఉండటమే అందుకు మచ్చుతునక. అన్ని రకాలుగా సందేహాస్పదమైన ఈ ఎన్నికల ద్వారా సైనిక వ్యవస్థ అండతో వచ్చే బలహీన పౌర ప్రభుత్వం రేపు పరిపాలన ఎంత అందంగా చేస్తుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పాక్ ఆర్థిక, జాతీయ భద్రతా రంగాల్లో దాని పనితీరు ఏమంత గొప్పగా ఉంటుందో వివరించనక్కర్లేదు. దేశాన్ని సక్రమ మార్గంలో నడిపించడం ఎలాగో తమకు తెలుసునని గతంలో అప్పటి Pak army chief general Javed Bajwa ఒక సిద్ధాంతం చెబితే ఇప్పుడు జనరల్ అసీం మునీర్ సిద్ధాంత ప్రవచనం చేస్తూ ఉన్నారు. వెరసి ఈ ఫిబ్రవరి ఎనిమిది నాటి ఎన్నికలు చివరకు ఓ తంతుగానే మారడం ఖాయం. బాహాటంగా పగ్గాలను సైన్యం చేత పట్టుకున్న పేరుకు ఎన్నికైనటువంటి పౌర ప్రభుత్వాన్ని స్వేచ్ఛగా పనిచేయనిచ్చే పరిస్థితి మాత్రం ఉండదనేది నిస్సందేహం. మరి మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.